హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? సౌదీకి చెందినటువంటి ఒక షేక్ ఏం చేశాడంటే కన్నా ఈ మధ్య కాలంలో పెళ్లి అయితే చేసుకున్నాడు బ్రో. ఆ పెళ్లి కాస్త ఎంత వైరల్ అవుతున్నదంటే కన్నా గిన్నీస్ బుక్ రికార్డ్ లెవెల్లో డంకా అయితే మోగుతూ ఉంది ఆ రాజు యొక్క పేరు. అయితే అంత గొప్ప పని ఏం చేశాడు అంటే కన్నా పెళ్లి చేసుకున్నాడు అంతే. ఏంటి పెళ్లి చేసుకుంటేనే ఇంత హంగామా అవసరం అంటే కన్నా ఆయన పెళ్లి చేసుకోవడం అంటే ఒకరిని ఇద్దరిని కాదు, ఏకంగా నల్లగరిని అయితే ఒకేసారి పెళ్లి చేసుకున్నాడు. మరి నలుగురిని ఏముంది బ్రో, ఇంతకుముందు ఐదారు మందిని కూడా చేసుకున్నారు కదా అంటే కన్నా రాజు తలుచుకుంటే కన్నా దెబ్బలకు కరువు అన్నట్లుగా ఈ రాజు దగ్గర చాలా డబ్బులు అయితే ఉన్నాయి కదా. ఈ డబ్బులతో తను ఏం చేశాడంటే కన్నా ఒక కాలేజీకి చెందినటువంటి టీచర్ని, ప్రిన్సిపల్ని, వైస్ ఛాన్సలర్ని, అదేవిధంగా కాలేజ్ స్టూడెంట్స్ యొక్క యూనియన్ లీడర్ని, అంటే పూర్తిగా ఈ కాలేజీని మొత్తం నాదే, ఈ కాలేజీ మొత్తం నేనే దున్నుతా అని చెప్పేసి మొత్తం అదే కాలేజీకి చెందినటువంటి నలుగురిని అయితే పెళ్లి చేసుకున్నాడు అనమాట. ఇదే ఇక్కడ సెన్సేషనల్ న్యూస్ అయింది ప్రపంచవ్యాప్తంగా. చూడండి ఎంత గొప్ప పని అయితే చేశాడో. టీచర్ని చేసుకున్నాడు, వైస్ ఛాన్సలర్ని చేసుకున్నాడు, ప్రిన్సిపల్ని చేసుకున్నాడు, అదేవిధంగా స్టూడెంట్ యూనియన్ లీడర్ని. అంటే కాలేజీ మొత్తాన్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకున్నాడు అనమాట. ఎవరైనా స్టూడెంట్స్ ఎక్కువ చేశారంటే కనుక యూనియన్ లీడర్ని ముందుకు పంపిస్తాడు, స్టూడెంట్స్ ఎవరైనా గోల చేస్తే కన్నా ప్రిన్సిపల్ని పంపిస్తాడు, ఇలా అనమాట. అంత గొప్ప పని చేశాడు కాబట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తన పేరైతే మారుమోగుతూ ఉందన్నమాట సోషల్ మీడియాలో. ఇక్కడ ఇంకొక వీడియో కూడా ప్లే చేస్తున్నాను చూడండి. ఇది ఎక్కడో కాదు, ఖతర్లో జరిగిందనమాట. రీసెంట్గా మా కఫీల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ అయితే చనిపోయాడు అనమాట. చనిపోయినప్పుడు వచ్చేసి ఒక చిన్న పార్టీ అయితే జరిగింది. పార్టీ జరిగిన తర్వాత ఖైమాలో వెళ్ళేసి వీళ్ళందరూ చక్కగా భోజనం అయితే చేశారు. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళని లోపలికి పోనివ్వకుండా ఇక్కడనే మీరు ఏ విధంగా అయితే వీడియోలో చూస్తున్నారో అక్కడ కూర్చోబెట్టి మరీ వీళ్ళకు భోజనం తినమని చెప్పారు మట్టిలో. వీళ్ళు ఎవరో కాదు, మతం మతం అని ఎవరైతే కొట్టుకుంటూ వచ్చారో పాకిస్తాన్కి చెందినటువంటి వాళ్ళు, అదేవిధంగా కొంతమంది బంగ్లాదేశ్కి చెందినటువంటి వాళ్ళు మాత్రమే. రీసెంట్గా మన దేశంలో కూడా అందుకనే మేము ప్రతిసారి చెప్పేది కూడా కొంతమందికి ఈ విషయం నచ్చడం లేదు. బీజేపీ నన్నా లేదంటే కన్నా ఆర్ఎస్ఎస్ కావచ్చు, లేదంటే కన్నా కుల సంఘాలను, అదేవిధంగా కొన్ని హిందుత్వ సంఘాలను వెనకేసుకుని వచ్చే వాళ్ళకి ఇటువంటి మాటలు చెప్తే కన్నా వాళ్ళకు ఇండియన్ కాదు, లేదంటే కన్నా హిందుత్వం మీద దాడి అని విపరీతమైనటువంటి కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు బ్రో. ఇదే విధంగా మనం గన నడుచుకుంటూ వెళ్ళామంటే కన్నా ఇక్కడ ఏ విధంగా అయితే భోజనం చేస్తున్నారో రేపటి మన పిల్లలకు కూడా ఇదే గతి పట్టేటటువంటి ఆస్కారం అయితే ఉంది. కాబట్టి కాస్త ఈ మతోన్మాదులకు ఓట్లు వేయడం దయచేసి మానండి. చాలా మంది అయితే కొంతమంది కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు, వీళ్ళు ఎక్కడ గెలుస్తున్నారు బ్రో ఈవీఎం ద్వారా అది ఇదని. కొన్ని వీడియోస్ చూస్తే కన్నా యూపీ, గుజరాత్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇటువంటి వీడియోలు చూసినప్పుడు అది నిజమే అయి ఉండొచ్చు. కానీ వందకు వంద మంది ఎప్పుడైతే మారుతారో అప్పుడే కదా వ్యవస్థ కూడా మారేది, రాజకీయాలు కూడా మారేది. కాబట్టి కాస్త ఆలోచన అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.